ఒక్క నిమిషంలో భూమిని పంచు, బడ్జెట్ పెంచు అని చెప్పాడు. ఇవాళ బడ్జెట్ గురించి మనం అందరం మాట్లాడుతాం, చాలా మంది మాట్లాడుతున్నారు. మొత్తం బడ్జెట్ లెక్కలన్నీ తీసి సార్ బుక్ చేశాడు. సార్ బుక్ రాసి మొత్తం బడ్జెట్ లెక్కల రంగంతా బయట పెట్టాడు. మీరు సార్ అందరూ బడ్జెట్ ఇది ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కావాలని సార్ అని వాళ్ళ పత్రికలో మా బాబాయ్ కూడా రాశాడు. కానీ ఫస్ట్ టైం సార్ వ్యతిరేకించాడు. ఇంకేం చట్టమే, ఈ చట్టాలు చాలా సుందర విజ్ఞాన కేంద్రంలో మీటింగ్ పెట్టినప్పుడు చాలా చట్టాలు ఉన్నాయి, ఇంకా బడ్జెట్కు ఎస్సీ ఎస్టీ సప్లాన్కు చట్టమే అవసరం లేదు, రాజ్యాంగమే మనకు పెద్ద చట్టం, దాన్నే అమలు చేసుకోవాలని చెప్పాడు. ఇవాళ సారు లేని లోటు, ఇవాళ సారు లేని లోటు ఇవాళ దండకారణ్యం అట్టుడుకుతా ఉంది, దేశంలో అట్రాసిటీ జరుగుతూ ఉంది, రాష్ట్రంలో అట్రాసిటీ చట్టాలు పెరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతున్నారు. ఒక పెద్ద ఫేస్ లేదు ఇవాళ. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మన బతుకులు మారదే అనుకున్నాం, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ దళితుల గురించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దళితుల గురించి మాట్లాడి ఇవాళ గొంతులు లేవు. ఒక పెద్ద గొంతు ఇవాళ తారకం సారు ఇలా మిస్ అయిపోయిండు. ఆయన వారసత్వం పుచ్చుకున్న వాళ్ళు ఇవాళ ఎవరు కూడా ఆ బాటలో ఇవాళ నడవట్లేదు.